కొత్తగా ఉన్నా బాగానే ఉంది. కాకపోతే బయట
Maggi momo चाय कॉफी टिक्की और मसाला Maggi butter Maggi momos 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 momos.
Hello అండి, welcome to our channel happy life Guru. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయింది. సిమ్లా రైల్వే స్టేషన్లో రిటైరింగ్ రూమ్లో కొంచెం ఫ్రెష్ అయ్యి ఇప్పుడు మనం జాకు టెంపుల్కి వెళ్తున్నాము. ఈ జాకు టెంపుల్ అనేది రైల్వే స్టేషన్ నుంచి మనకి దగ్గర దగ్గరగా ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం వచ్చేసి ఒక బైక్ రెంట్కి తీసుకొని మనం ఇప్పుడు జాకు టెంపుల్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి చూసారు కదా, ఇక్కడ కొండల మీద టన్నెల్స్ మీద కూడా ఇల్లులు కట్టారు. అసలు ఎలా కట్టారో నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఈ హిల్ స్టేషన్స్లో వాళ్ళు ఎక్కువగా డార్క్ పెయింట్స్ వేస్తూ ఉంటారు, అందువల్ల ఇవి చూడటానికి చాలా చక్కగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి 2 టన్నెల్స్ కనపడుతున్నాయండి. ఒకటి రెండు వన్ వేలు అనమాట, ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. ఈ టన్నెల్స్లో ప్రయాణం చేస్తున్నప్పుడు నాకైతే ఏదో కొత్తగా ఉంది. చుట్టుపక్కల లైటింగ్ కూడా ఇచ్చారు, చాలా బాగా చేశారు. జాకు టెంపుల్ అంటే హనుమాన్ దేవాలయం అండి. ఇది దీనికి చేరుకోవడానికి మనకి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి రోడ్డు మార్గం, రెండోది రోప్వే ద్వారా వెళ్ళవచ్చు. మేమైతే రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాము. రోప్వేకి వచ్చేసి మనకి 250 నుంచి 500 దాకా సీజన్ బట్టి రేట్లు నిర్ణయిస్తూ ఉంటారు. మనకు కనబడుతుంది వచ్చేసి ఈ లోకల్ మెడికల్ కంపెనీ వాళ్ళది NGO building అండి. ఇది మేము లోపలికైతే వెళ్ళలేదు. పొద్దున్న నుంచి ఏం తినలేదండి, అందుకని చెప్పేసి మనం ఇది ఒకటి ఏదన్నా తీసుకొని తిన్న తర్వాత స్వామివారిని దర్శించుకుందామని చెప్పేసి నేను ఒక బర్గర్ అయితే ఆర్డర్ చెప్పాను. ఇది వచ్చేసి మ్యాగీ అంట. మ్యాగీ వచ్చి ప్లేట్ వచ్చేసి 50 రూపాయలు అండి. అలాగే మన బర్గర్ వచ్చేసి ఒక్కొక్కటి 40 రూపాయలు చెప్పారు. సరే అని చెప్పేసి మనం బర్గర్ ఆర్డర్ చెప్పాము. దీనికి ఈ ఒక బ్రెడ్ ముక్క తీసుకొని దానికి సాస్ పూసి ఆ మధ్యలో ఆలు టిక్కాల అనుకుంటా అది ఇచ్చేసి దానిపైన కొంచెం టమాటా సాస్ వేసి ఉల్లిపాయలు క్యాబేజీ పెట్టి పైన బ్రెడ్ ముక్క పెట్టి దాన్ని మనకి బర్గర్ అని చెప్పేసి ఇచ్చేసాడు. క్యాబేజీ ముక్కలు వేసిన తర్వాత మనందరికి ఉండే ఒక చిన్న అలవాటు అదే అతనితో చెప్పాను, తోడ ప్యాస్ దాలో భయ్య. బర్గర్ అయితే వచ్చేసింది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందనేది. పర్లేదండి, బాగానే ఉంది. 40 రూపాయలకి ఇంత మంచి టేస్ట్లో ఒక బర్గర్ ఇచ్చాడంటే సూపర్, బాగానే ఉంది, నాకు బాగా నచ్చింది. సరే ఇంకోటి తిందాం అనుకున్నా కానీ టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా బయలుదేరేసాము.
ఈ దేవాలయం ఎంట్రన్స్లోనే పక్కనే మనకి ఎస్కలేటర్ ఏర్పాటు చేశారండి. ఎవరైనా పెద్దవాళ్ళు నడవలేని వారు ఈ ఎస్కలేటర్ ద్వారా మనం దేవాలయం వద్దకి చేరుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 20 రూపాయలు పెట్టారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కానీ మనం వచ్చేసి నా మెట్ల ద్వారా వెళ్దామని చెప్పేసి, నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాను. బయటకు వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పూజా సామాగ్రి అమ్ముతున్నారు. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్, స్వామివారి టెంపుల్కి వెళ్ళేటువంటి దారి. మనం నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. పైన ఎలా ఉంది ఏంటనేది చూద్దాము. ఇక్కడ మెట్లు మరియు స్లోప్ స్ట్రైట్ దారి ఉందండి. ఈ జాకు టెంపుల్ అనేది సిమ్లాలో అత్యంత ఎత్తైనటువంటి జాకు హిల్స్ మీద ఉన్నాయండి.
వెళ్దామండి, చూద్దాం.
అందుకే దీన్ని జాకు టెంపుల్ అని అంటారు. దీనికి వచ్చేసి స్థల పురాణం ఏం చెప్తుందంటే, మనకి రాముడు రావణుడి యుద్ధం సమయంలో లక్ష్మణుడు మూర్చపోయినప్పుడు సంజీవిని కోసం హనుమంతుడు దారిలో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఇదే సంజీవిని పర్వతం అనుకొని కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ దిగాడని స్థల పురాణం చెప్తుందండి.
నడుచుకుంటూ వెళ్తూ మనం వచ్చేసి కానీ నడుచుకుంటూ వచ్చేసాం కాబట్టి
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం కింద నుంచి పైకి నడవడానికి ఒక 20 నిమిషాల సమయం పడుతుందండి. పెద్ద దూరం అయితే ఏమీ లేదు. అందరూ కూడా ఈజీగానే నడుచుకుంటూ దేవాలయం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు ఇదిగో ఇదే 108 అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహము. చూడండి ఎలా ఉందో, నిజంగా బాహుబలి మాదిరిగానే ఉంది కదా. ఇది చూడంగానే నాకైతే ఒళ్ళు గగురు పుట్టింది. ఎందుకంటే ఇది అంత పెద్ద హైట్గా ఉంది. మనం కింద నుంచి ఫోటో తీస్తే కేవలం ఆయన గద వరకు మాత్రమే మనకి ఫోటో వస్తుంది. చుట్టుపక్కల ఈ యొక్క దేవదారు వృక్షాలు, పైన ఆకాశం నీలం తెల్లగా ఉండడం, చుట్టూ ఎంతో ఒక పవిత్రమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాయండి.
ఇది వచ్చేసి శ్రీరాముడి టెంపుల్ అండి.
టెంపుల్ పక్కనే క్యాంటీన్ ఉందండి. ఈ క్యాంటీన్లో మనం టిఫిన్ చేయడానికి, భోజనానికి అన్నిటికీ ఏర్పాట్లు ఉన్నాయి. ఇది ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహాలు, తాయెత్తులు, కాశీ తాళ్ళు ఇవి అమ్ముతున్నారు. ఇదేనండి హనుమాన్ టెంపుల్. కెమెరా లోపలికి అలౌ లేదండి. లోపల వచ్చేసి పాలరాతితో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చాలా చక్కగా ఉంది. అది వచ్చేసి ఇది స్థల విశిష్టతే కానీ ఇక్కడ గుడి అయితే పెద్దగా ఏం లేదండి. ఉత్తర భారతదేశంలో అన్ని గుళ్ళు కూడా ఇలాగే ఉంటాయి. ఈ దేవాలయం యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఇక్కడ ఒక బ్యానర్ కట్టారండి. అదే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, ఆంజనేయ స్వామి సంజీవుని కోసం వెళ్తూ వెళ్తూ ఇదే హిమాలయ పర్వతం అనుకొని ఇక్కడ దిగాడు. ఆ తర్వాత మళ్ళీ హిమాలయాలకు వెళ్ళి సంజీవుని తీసుకొచ్చి లక్ష్మణుని కాపాడాడు. అది వేరే విషయం. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ దేవాలయం ముందు పెద్ద ఖాళీ స్థలంతో చూడటానికి చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఎత్తైన కొండలతోటి ఈ ప్రదేశం చాలా అందంగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.